Welcome to Rajesh Kokkira YouTube channel. నిన్న సాయంత్రం గొట్టిపాటి లక్ష్మి గారు రాజంపల్లి రామచంద్రాపురంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఆమెతో పాటు అడుగులు అడుగు వేయడానికి మాజీ ఇన్ఛార్జ్ అయినటువంటి పమిడి రమేష్ అన్న, అదేవిధంగా జనసేన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గరికపాటి వెంకటన్న ఇద్దరు కూడా గొట్టిపాటి లక్ష్మి గారితో పాటు అడుగులో అడుగు వేసి రాజంపల్లి రామచంద్రపురంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. రాజంపల్లి ప్రజలు ఘన స్వాగతం పలకడం కూడా జరిగింది. ఈ ముగ్గురు కలయిక చూస్తూ ఉంటే రాజంపల్లి రామచంద్రపురంలో ప్రజలంతా కూడా దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారు విజయం ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో ఈ ముగ్గురు కలయికతో పాటు జనసేన సైనికులు, జనసేన నాయకులందరూ కూడా ఒక్కసారిగా వచ్చి గొట్టిపాటి లక్ష్మి గారిని, గరికపాటి వెంకట గారిని, పమిడి రమేష్ అన్నని ముగ్గురిని కూడా ఘనస్వాగతం పలుకుతూ రాజంపల్లిలోకి ఆహ్వానించడం జరిగింది. జనసేన వీర మహిళలు, టీడీపీ కార్యకర్తలు వందలాదిగా కదిలి వచ్చి ఘనస్వాగతం పలకడం కూడా జరిగింది. రాజంపల్లి మహిళలంతా కూడా ఒక్కసారిగా రోడ్ల మీదకి వచ్చి గొట్టిపాటి లక్ష్మి గారిని, పమిడి రమేష్ అన్నని, గరికపాటి వెంకటన్నని కూడా ఆత్మీయంగా ఆహ్వానం జరగడం కూడా జరిగింది. ఈ ముగ్గురు కలయికతో ఎన్నికల ప్రచారం రావడానికి రాజంపల్లిలో జోష్ ఇంకా ఎక్కువగా ఉందని, దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గెలుపు ఖచ్చితంగా ఉండబోతుందని రాజంపల్లి ప్రజలు అనుకుంటూ ఉన్నారు.